ఇవాళ కాళేశ్వరం విషయంలో ఇది ఒక పెద్ద అవినీతి ప్రాజెక్టు కాళేశ్వరం అనేది అవినీతి ప్రాజెక్టు కేసీఆర్ కుటుంబానికి ఏటీఎంగా మారింది అనేది జగమెరిగిన సత్యం నగ్న సత్యం పదకొండు సంవత్సరాలు ఒక దేశాన్ని నీతి నిజాయితీతో పాలించినటువంటి ఒక మహాన్భావుడు నరేంద్ర మోడీ గారు ఏం ఆధారాలు లేనిదే ఏం తెలివందే తెలంగాణకు వచ్చి కాళేశ్వరాన్ని ఏటీఎం అని చెప్పగలుగుతాడా కేసీఆర్ కుటుంబానికి ఏటీఎంగా మారిన చెప్పగలుగుతాడా నరేంద్ర మోడీ గారు చెప్పినారు అమిత్ షా గారు చెప్పినారు మా జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డా గారు చెప్పినారు రాష్ట్ర నాయకులు చెప్పినారు కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇది కేసీఆర్ కుటుంబానికి ఏటీఎం లెక్క మారింది వాళ్ళ మా స్టాండ్ ఒకటే ఊసరు లెక్క రంగులు మార్చే స్టాండ్ మాది కాదు పార్టీ స్టాండ్ మా స్టాండు ఇప్పుడు నేను వర్ద రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్నా నా ఫోన్ ట్యాపింగ్కి సంబంధించి నాకు నోటీస్ ఇచ్చిర్రు అంటే అప్పుడు రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నప్పుడు ఒక స్టాండు ఇప్పుడు మినిస్టర్ స్టాండ్ మారుతుందా పార్టీ స్టాండ్ నా స్టాండ్ నేను మినిస్టర్గా ఉన్నా రాష్ట్ర అధ్యక్షుడు ఉన్నా రాష్ట్ర అధ్యక్షులు లేకుండా సామాన్య కార్యకర్తలు కూడా పార్టీ స్టాండ్ నా స్టాండ్ స్టాండ్ మారదు భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కమిట్మెంట్తో పనిచేసే కార్యకర్తల నాయకుల స్టాండ్ మారది పార్టీ నిర్ణయమే మా నిర్ణయం కాళేశ్వరం విషయంలో మా స్టాండ్ అంతా కూడా ఇది పూర్తిగా అవినీతి అక్రమాలతో కూడుకున్నటువంటి ప్రాజెక్టు ముప్పై ఎనిమిది వేల కోట్లతో పూర్తయ్యే ప్రాజెక్టును లక్ష ఇరవై ఇరవై వేల కోట్లకు అంచనాలు పెంచి కేసీఆర్ కుటుంబం డబ్బులు దనుకున్న విషయం వాస్తవం కానీ రేవంత్ రెడ్డి సర్కారు ఏం చేస్తున్నది అరే ఇక కాళేశ్వరం ప్రాజెక్టులో పనిచేసిన అధికారులు వంద ఒక వందల కోట్లు సంపాదించుకున్నారు కాళేశ్వరం ప్రాజెక్టులో పనిచేసిన అధికారులను ఇట్లా కదులుతో ఒక వందల కోట్లు వస్తున్నాయి కదా ఇప్పుడు నాయకుల పరిస్థితి కేసీఆర్ కుటుంబ పరిస్థితి ఏంది కానీ అందరు అధికారులు తప్పు కాదు నేను మళ్ళీ రేవంత్ రెడ్డి గారు సర్కార్కి విజ్ఞప్తి చేస్తున్నాను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి మీరు దయచేసి అధికారులకే పరిమితం చేయకండి ఇది అవినీతి ఒక ఇద్దరు ముందు అధికారం చర్యలు తీసుకుంటాం అధికారులందరికీ మెమోలు ఇస్తాము అధికారులందరినీ బదిలీ చేస్తామని కాదు మీరు రాజకీయ నాయకులను అప్పుడు అధికార నాయకులను ఏం చేస్తారో చెప్పండి ఫస్ట్ మీరు స్టాండ్ చెప్పండి రాజకీయ నాయకులు మీరు స్టాండ్ చెప్పండి అంటే రాజకీయ నాయకులు అధికార పార్టీ నాయకులు ఎంత సంపాదించుకోవచ్చు మేము మాత్రం కేవలం అధికారుల మీద చర్య